ఏపీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు నేతృత్వంలో ఆంధ్ర ప్రాంతానికి అనుకూలంగా జలదోపిడికి మార్గం సుగమం చేయడానికే నేడు ఢిల్లీలో అజెండా లేకుండా కేంద్ర జల సంఘ సమావేశం నిర్వహించారని తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఎర్ర సత్యనారాయణ తీవ్ర ఆరోపణలు చేశారు. హైదర్గూడలోని ఎన్ఎస్ఎస్ సెంటర్లో బీసీ నాయకుడు జనార్దన్తో కలిసి ఆయన మాట్లాడుతూ, ఉమ్మడి రాష్ట్రంలో నీలం సంజీవరెడ్డి హయాంలో రద్దయిన గోదావరి మల్టీపర్పస్, అప్పర్ కృష్ణా ప్రాజెక్టుల తరహాలోనే ఇది మరో జలదోపిడీ కుట్రగా ఆయన అభివర్ణించారు. ఇక ఈ కుట్ర నుంచి తప్పించుకోవడానికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హార్వర్డ్ పర్యటనను ఎంచుకున్నారని విమర్శించారు. కేంద్ర జలసంఘ సమావేశంలో పోలవరం, నల్లమల సాగర్, బనకచర్ల వంటి ప్రాజెక్టులకు సంబంధించిన అంశాలపై రహస్యంగా చర్చ జరిగిందని, దీనిపై రాష్ట్ర ప్రభుత్వం స్పష్టత ఇవ్వకపోవడం అనుమానాలకు తావిస్తుందని అని అన్నారు. తెలంగాణ ప్రాజెక్టులకు అనుమతులు ఇవ్వకుండా జరిగే కేంద్ర జలసంఘ సమావేశాలకు హాజరు కాకూడదనే రాష్ట్ర ప్రభుత్వం కండిషన్ ఏమైందని ఆయన ప్రశ్నించారు. గతంలో chandrababu నాయుడు కేంద్ర హోంమంత్రి అమిత్ షా భేటీలోనే ఈ కుట్రకు శ్రీకారం చుట్టారని ఎర్ర సత్యనారాయణ ఆరోపించారు.
అసాధారణమైనటువంటి రీతిలో ఏజెండా కూడా లేకుండా ఈరోజు కేంద్ర జల సంఘం సమావేశం ఏర్పాటు చేసింది. పోలవరం, బనకచర్ల, నల్లమల సాగర్ అనేటటువంటి వివాదాస్పదమైనటువంటి అంశాలపైన. గతంలో తెలంగాణ ప్రభుత్వం ఈ అంశం మీద స్పష్టమైనటువంటి స్టాండ్ ప్రకటించడం జరిగింది. ఏమనంటే, తెలంగాణలో ఉన్నటువంటి నీటిపారుదల ప్రాజెక్టులు అన్నింటికీ అనుమతి పైన క్లియరెన్స్ ఇస్తే తప్ప మేము పోలవరము ఎక్స్టెన్షన్ ప్రాజెక్టుల మీద జరిగేటటువంటి జలసంఘం సమావేశాలకు హాజరు కాము అని చెప్పేసి స్పష్టమైనటువంటి కండిషన్ పెట్టింది. పెట్టిన తర్వాత కూడా ఈరోజు జలసంఘం సమావేశము రెండు రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళ ప్రతినిధులతోటి సమావేశము ఢిల్లీలో జరుగుతుంది. దీని కొరకు ట్వంటీ ఎయిత్ నాడు అవసరమైనటువంటి కార్యకలాపాలు రూపొందించేటటువంటి కార్యక్రమం కూడా జరిగింది. ఇది మా అందరి అనుమానం ఏంటిదంటే, పోలవరం, బనకచర్ల, నల్లమల సాగరు అధికారయుతం చేయడానికి కొరకు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మా స్పష్టమైనటువంటి ఆరోపణ. దీని ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము నాలుగు వందల టీఎంసీల తెలంగాణ గోదావరి నీటి జలదోపిడికి ఈ సమావేశము ఆంధ్రప్రదేశ్కు ఉపయోగపడుతుంది, తెలంగాణకు అన్యాయం జరుగుతుంది. నాలుగు వందల టీఎంసీల అదనపు కేటాయింపుల ద్వారా, అదనపు దోపిడీ ద్వారా. అదేవిధంగా ఈనాటి సమావేశం ద్వారా ఈ ఎక్స్టెండెడ్ ప్రాజెక్ట్స్కు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఎనభై వేల కోట్ల కేంద్ర ప్రభుత్వ నిధులను తమ ఈ ప్రాజెక్టుల కొరకు స్వాధీనం ఆమోదం పొంద.